హాయ్. ప్రపంచంలో ఉన్న సర్వ మానవ కోటికి అతి ముఖ్యమైన ప్రాముఖ్యమైన విషయం, సర్వ సృష్టికర్త అయిన దేవాది దేవుని యొక్క నిర్ణయం మరియు ఇష్టం, ప్రణాళిక తెలియచేయాలని మరియు ఆయన యొక్క పిల్లలుగా, కుమారునిగా వారసత్వం పొందడం కోసం దేవుడు మనకు ముందుగా ఇచ్చినటువంటి మార్గం మనం అతి ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. అలాగే మరియు నా గురించి, నా సాక్ష్యం గురించి మీకు తెలియచేసి, అలాగే మానవ జీవితం యొక్క ముఖ్య ఆదర్శం మరియు లక్షణం మరియు జీవితం మరియు గుణం, అలాగే సమస్త విషయాలను వన్ బై వన్ నేను మీకు వివరించాలని, తెలియచేయాలని, మీ జీవితాన్ని ఆదర్శవంతముగా, ఆదర్శప్రాయముగా మరియు పరిపూర్ణంగా, సంతోషకరముగా, సమాధానముగా నిత్యము మీరు సంరక్షణలో నడుస్తూ జీవించడానికి నేను మీకు నిత్యం ప్రతినిత్యం మీ అవసరాలైనా, మీ నడవడికైనా, మీ ప్రవర్తనైనా ప్రతి విషయాన్ని కూడా మీరు క్షుణ్ణంగా అర్థం చేసుకునే విధంగా నేను మీకు తెలియచేయాలనుకుంటున్నాను. ప్రతి విషయాన్ని కూడా మీరు క్షుణ్ణంగా ఆలోచించి మీ ప్రతి జీవితంలో మీ జీవన విధానంలో విధానాన్ని మీరు మార్చుకొని నడవడానికి ప్రయత్ని ప్రయత్నిస్తూ దేవుని యొక్క కృపని మరియు ఆయన యొక్క వారసత్వాన్ని పొందాలని నా ఉద్దేశం. అయితే భవిష్యత్తులో జరగబోయే ఏ విషయాన్నైనా సరే దాన్ని మనం ముందుగానే నిర్ణయించుకొని దాని ఫలితం పొందడానికి ఎలాగైతే ప్రయత్న పడతామో అలాగే ప్రతి విషయాన్ని కూడా మనం సద్వినియోగంగా దాన్ని సరిచేసుకొని నడవడానికి అవసరమైన అతి ముఖ్యమైన విషయాలు మనం తెలుసుకోవాలి. ఇందుకోసం చిన్నపిల్లలైనా, పెద్దవారైనా, యవ్వన కాలంలో ఉన్నవారైనా, ఏ వ్యక్తి అయినా సరే, ఏ మానవునికైనా సరే సంపూర్ణ సమాధానం అనేది అర్థం కానీ అర్థం కాకపోయిన స్థితిలో ఉన్నప్పటికీ కూడా దాన్ని మనం అవగాహన చేసుకోవడానికి పదే పదే దాన్ని మనము చూస్తున్నప్పుడు, దాన్ని వింటున్నప్పుడు, దాని వైపు మనకు ఏకాగ్రత మనకి ఉన్నప్పుడు ఆ విషయాన్ని మనం అర్థం చేసుకొని మనం అలా జీవించడం ప్రారంభించడం మొదలవుతుంది. మీ జీవితంలో మీరు బాగుండాలి, మీ పిల్లలు, మీ కుటుంబాలు, మీ బంధువులు, స్నేహితులు, దూర ప్రాంతం వాళ్ళు ఎవరైనా సరే మీ జీవితాలు సరిదిద్దుకోవడానికి అవసరమైన మూల విషయాలు మరియు పద్ధతిని అన్ని విషయాలను మనం ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఎలా దాన్ని మనం అలవర్చుకోవాలి, ఎలా వాటి విషయంలో మనం నడవాలనేది మనకి ఒక పద్ధతిగా ప్రతి విషయం తెలియాలి. అయితే అతి ముఖ్యంగా నా విషయంకి వచ్చేసరికి నేను ఈ సర్వ సృష్టికర్త, ఈ సర్వ సృష్టిని సృష్టించినటువంటి దేవాది దేవుని కృప కృపను బట్టి నేను ఆయన సొంత కుమారునిగా పుట్టాను. గత ధర్మశాస్త్రం ప్రకారంగా అంటే దేవుడిచ్చిన ప్రమాణం ఏదైతే ఉందో ఆ ప్రమాణపూర్వకంగా దేవుడు తన్ను నన్ను సొంత కుమారునిగా స్వీకరించి ఈ అనంత సృష్టికి నన్ను తన కుమారునిగా ప్రత్యక్షపరిచాడు. కాబట్టి ఈ విషయాలన్నిటికీ ఇంకా అంతర్లీనంగా అంతర ఆంతర్యంగా మీకు అన్ని విషయాలు తెలియజేస్తాను. అలాగే మీలో నేను చెప్పిన ప్రతి విషయాన్ని మీరు అర్థం చేసుకుని మీకు ఏదైనా ప్రశ్న ఉంటే, ఏ డౌట్ ఉంటే నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. మీకు ఏ విషయాన్ని గురించి నేను ఫుల్ క్లారిటీ మీకు ఇస్తాను ఈ విషయంలో. అలాగే మరో వీడియోలో మీకు ఈ విషయాలన్నీ, అనేక విషయాలను వన్ బై వన్ మీకు తెలియచేసి ఉంటాను. నా ఛానల్ మాత్రం ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఆ గంట సింబల్ ఏదైతే ఉందో దాన్ని ఆల్ క్లిక్ చేసినట్లయితే నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు ఫస్ట్ మీ ఫోన్లో కానీ, మీ టీవీలో కానీ, ఇంకా మీ కంప్యూటర్లో కానీ ఎక్కడైనా సరే అది ఎడిట్ అవుతుంది. కాబట్టి మర్చిపోకండి, ఖచ్చితంగా మీ జీవితాలు స్థిరపడాలి, మీ కుటుంబాలు సరిదిద్దబడాలంటే ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలని మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. బాయ్ అందరికీ. Praise God.